మహాభారతంలో చాలామంది యోధులు ఉన్నారు, కానీ వారందరిలో ఒకరు మాత్రం ప్రతిధర్మాన్ని గుర్తించేవాడిగా నిలిచాడు. ఈ వీడియోలో మనము భీష్ముని యొక్క స్వరంలో అతని గాథ, ఆయన జన్మ నుండి మరణశయ్య వరకు ఏ విధంగా ఆయన జీవితం సాగిందో తెలుసుకోబోతున్నాం. ఈ శరశయ్య మీద పడ్డప్పటి నుండి నాకు నిద్ర రావడం లేదు. కానీ జీవితం మొత్తానికి శాంతి మాత్రం ఇప్పుడు మొదలైందేమో అనిపిస్తుంది. ఒక రాజుగానో ఒక యోధుడిగానో కాదు, ఒక మనిషిగా, తల్లిదండ్రుల కొడుకుగా, దేశానికి ధర్మరక్షకుడిగా నేను ఈ మాటలు చెబుతున్నాను. నా పేరు భీష్ముడు. ఇది నా జీవితం కాదు, ఇది మాట కోసం త్యాగం చేసిన జీవితం. ఇది ప్రేమ చూపలేని గుండె జీవితం. ఇది రాజ్యం వద్దనుకున్న రాజు జీవితం. ఇది శత్రువులను కూడా గౌరవించిన ధర్మయోధుని జీవితం. ఇప్పుడు నేను ఈ బాణాల మంచం పైన నేను పడుకొని ఉన్నాను, కానీ మనసు మాత్రం తీరని అనుభవాలతో నిండిపోయింది. అందుకే ఈరోజు నా శ్వాసల చివరి గడియలో మీకు నా కథ చెబుతాను, వినండి. నా తల్లి పేరు గంగమ్మ. ఆమె ఓ పరమశక్తి. ఆమె ఒడిలోనే మొదలైంది నా జీవన ప్రయాణము. మహాసముద్రం మాదిరిగా నా మొదటి జ్ఞాపకం నా తల్లి గంగ. ఆమె కళ్ళల్లో తల్లి ప్రేమ మాత్రమే కాదు, ఓ తపస్సు, ఓ బాధ, ఓ నిర్ణయం కనిపించేవి. నేను ఎవరో తెలియకుండానే పెరిగాను, కానీ నా తల్లి నాకు ధర్మం నేర్పించింది. నా మాత నాకు ఒక మాట చెప్తూ ఉండేది, ధర్మం అంటే మేధస్సు కాదు కుమారా, త్యాగమని. అప్పుడు ఆ మాటలకు అర్థం తెలియలేదు, కానీ నేడు ఈ శరశయ్య మీద ఆ మాటలు నన్ను ఓదార్చుతున్నాయి. నేను వేదాలు, ఉపనిషత్తులు, శాస్త్రాలు, ధనుర్విద్య, ధర్మం ఏంటో నేర్చుకున్నాను. రాజధర్మం ఎలా నడిపించాలో తెలిసింది. గంగామాత నన్ను వీరునిగా తయారు చేయలేదు, న్యాయాన్ని గౌరవించే ఒక మనిషిగా తయారు చేసింది. విద్యాభ్యాసాన్ని పూర్తి చేసుకున్నాను. ఆ రోజున గంగమ్మ నా ఎదురుగా నిల్చుంది. ఆమె చూపులో ప్రేమతో పాటు కన్నీళ్లతో నిండిపోయి ఉంది. అప్పుడు తాను చెప్పింది, ఇప్పుడు నీ కాలం వచ్చింది బిడ్డ, నీ తండ్రి ఎదురు చూస్తున్నాడని. ఆమె నన్ను చేత పట్టుకొని నన్ను నది వైపు తీసుకెళ్ళింది. మేమిద్దరం నదిలో ప్రవేశించిన ప్రతిసారి నా బాల్యం, ఆమె ఆశీర్వాదం, నా విద్య ఇవన్నీ గుర్తొస్తూ ఉండేవి. నదిని దాటి వచ్చినప్పుడు తండ్రి శాంతనుడు నన్ను చూసి ఆశ్చర్యంతో నిలిచిపోయాడు. ఇప్పుడు గంగామాత నన్ను శాంతను మహారాజుకి ఇదిగో నీ కొడుకు అని అప్పగించింది. ఆమె ఈ మాటలు అన్నప్పుడు గంగమ్మ స్వరం కంపించింది. తల్లిగా కాదు, ఒక దేవతలా.
తండ్రి నా వైపు మెల్లగా వచ్చి నన్ను తన హృదయానికి హత్తుకున్నాడు. నా జన్మకి అర్థం దొరికిన క్షణం అదే. తల్లి నన్ను తండ్రి చేతుల్లో అప్పగించినప్పటి నుండి నా జీవితం అంతా ఓ ధర్మరాజ్యానికి రక్షణ కవచంగా మారింది. హస్తినాపురం ఓ గొప్ప పరిపాలనకు ప్రతిరూపం. రాజ్యంలో ప్రతి మార్గం ధర్మబద్ధంగా నడుస్తుంది. పేదలు భయపడకుండా జీవిస్తున్నారు. సైన్యం పటిష్టంగా ఉంది. ప్రజలు సంతోషంగా ఉన్నారు. నా తండ్రి శాంతనుడు ప్రేమతో, పరిపక్వతతో పాలిస్తున్నాడు. కానీ నా తండ్రి చూపుల్లో ఎప్పుడూ ఓ ఒంటరితనం కనిపిస్తూ ఉండేది. తల్లి లేకపోవడం అతనిలో ఖాళీని ఏర్పరిచింది. ఓ రోజు నదిలో ఓ యువతి నావ నడుపుతూ మా దృష్టికి వచ్చింది. ఆమె కన్నుల్లో ఓ ఆశ, ఓ శాంతి, ఓ పిలుపు. ఆమె పేరే సత్యవతి. తాను ఒక మత్స్యగంధి. తండ్రి శాంతనుడు ఆమెని ప్రేమించాడు. ఆమె కూడా అంతే గౌరవంతో అంగీకరించింది. నా తండ్రి తనతో ఆనందంగా ఉండడం గమనించాను. కానీ ఈలోపే నా జీవితంలోకి ఒక అడ్డంకి వచ్చింది. నేను నా తండ్రిని తొలిసారి చిరునవ్వుతో చూస్తున్నాను. కానీ నా హృదయం ఏదో అర్థం కాకుండా కంపించసాగింది. ఎందుకంటే ఈ సమయంలో నాకు ఒక విషయం తెలిసింది. అదేమిటంటే సత్యవతి మాతకు మరియు నా తండ్రికి వివాహం జరగాలంటే వారి యొక్క సంతానం మాత్రమే హస్తినాపురానికి రాజులుగా కావాలని సత్యవతి యొక్క తండ్రి షరతు పెట్టాడు. దీనితో నేను వెంటనే ఈ నిర్ణయం తీసుకున్నాను. నా ధర్మం ఒకవైపు, తండ్రి యొక్క ఆనందం ఒకవైపు. ఆ రోజు నాకు అర్థమైంది. నా తండ్రి శాంతనుడు సత్యవతిని ప్రేమించాక కాస్త ఆనందంగా ఉండేవాడు. కానీ ప్రేమ ఎంత బలమైనదో కానీ దాని వియోగం అంతే వేదనకరం. ఆనాడే నేను bhishma prathigna చేశాను, ఆ జన్మ బ్రహ్మచారిగా ఉంటానని. దానితో నా తండ్రి శాంతనుడు మరియు తల్లి సత్యవతి మాతకి వివాహం జరిగింది. ఈరోజు నాకు నా తండ్రి ఇచ్ఛామరణం అనే ఒక వరాన్ని ఇచ్చారు. అంటే నా మరణ సమయాన్ని నేను ఎంచుకునే శక్తి. కొంతకాలం తర్వాత వారిద్దరికీ చిత్రాంగదుడు, విచిత్రవీర్యుడు అనే కుమారులు జన్మించారు. కానీ మెల్లిగా బలహీనమవుతూ ఉన్నారు. ఒకరోజు నిశ్శబ్దంగా ఈ లోకాన్ని వదిలేశాడు. క్షణం నేను కుప్పకూలిపోయాను. తల్లి లేదు, తండ్రి లేదు. నేను ఓ తపస్విలా మారిపోయాను. రాజ్యాన్ని నేను చూసే బాధ్యత వచ్చింది. ధర్మబద్ధంగా నడిపాను. శక్తివంతమైన శత్రువులను కూడా ఎదుర్కొన్నాను. కానీ ఇప్పటి వరకు హస్తినాపురానికి రాజు అనేవాడే లేకుండా పోయాడు.
ఇక నా కళ్ళ ముందు ఉంది చిత్రాంగదుడు, విచిత్రవీర్యుడు. వీరిద్దరికీ అన్ని విద్యా బుద్ధులు నేర్పించాను. నా ఇద్దరు తమ్ముళ్ళు పెద్దవారయ్యారు. కానీ చిత్రాంగదుడిని యుద్ధంలో పోగొట్టుకున్నాను. నా కళ్ళ ముందే నా తల్లి ఆశలు నశించాయి. నా దేశానికి వారసులే లేకపోయారు. నేను చూసిన ప్రతి మరణము నా నిశ్శబ్దతను లోపల అరుపుగా మార్చింది. కానీ నేను ఏడవలేదు, ఎప్పుడూ ఏడవలేదు. ఎందుకంటే నా జీవితమే ఒక వాగ్దానంగా మారిపోయింది. ఇక మిగిలిన రాకుమారుడు విచిత్రవీర్యుడు. అతను చిన్న వయసులోనే సింహాసనమై అధిష్ఠించాడు. కానీ అతనికి రక్షణ అవసరం, మార్గనిర్దేశనం అవసరం. ఆ బాధ్యత నా భుజాలపైన పడింది. నేను రాజును కాను, కానీ రాజును తయారు చేసే వాడినయ్యాను. సత్యవతి మాత నన్ను పిలిచింది. తాను చెప్పింది, కాశీనగరమున స్వయంవరం జరుగుతుంది. అక్కడ నువ్వు స్వయంవరంలో పాల్గొని ముగ్గురు రాకుమార్తెలను జయించుకొని తీసుకుని రావాలి అని చెప్పి మాత చెప్పింది. ఆ మాటలతో నేను ఆశ్చర్యపోయాను. కానీ తల్లి మాటను అంగీకరించి కాశీరాజ్యానికి పయనం అవ్వాలనుకున్నాను. నాకు తెలుసు నాది నిరాకరణ మాత్రమే అని. కానీ రాజధర్మం ముందు నా వ్యక్తిగత భావాలెక్కడా? మౌనంగా తల వంచి ఆమెకు మాట ఇచ్చాను. కాశీరాజ్యానికి పయనమయ్యాను. కాశీరాజ్యంలో పండుగ వాతావరణం నెలకొంది. ముగ్గురు యువరాణులు అంబ, అంబిక, అంబాలిక అందంగా తీర్చిదిద్దబడి నిల్చున్నారు. అందరూ రాజులు స్వయంవరానికి సిద్ధంగా ఉన్నారు. స్వయంవరంలో నేను ముగ్గురు రాకుమార్తెలను గెలిచాను. కానీ ఆ సమయంలో అంబ నాతో రావడానికి నిరాకరించింది. ఎందుకనగా అంబ ఇంతకు మునుపే ఇంకొక అబ్బాయిని ప్రేమిస్తూ ఉండేది. అతనితోనే తన వివాహం జరుగుతుందని తాను నిశ్చయించుకుంది. కావున నేను అంబని అక్కడే వదిలేసి అంబిక మరియు అంబాలికను హస్తినాపుర రాజ్యానికి విచిత్ర వీరునికి భార్యలుగా గెలుచుకొని వచ్చాను. రాజ్యానికి రాగానే విచిత్ర వీరుడు నన్ను ఆశగా చూస్తూ ఉన్నాడు. అతని కొరకే నేను ఇదంతా చేశాను. కానీ మనసులో ప్రశాంతత లేదు. ఎందుకంటే ఇది గెలుపు కాదు, బాధ్యత నెరవేర్చడం మాత్రమే అని నాకు తెలుసు. ఇక వివాహ వేడుకలు మొదలయ్యాయి. ఆ సమయంలో అంబ మళ్ళీ తిరిగి వచ్చింది. తాను ఎదురుగా నిల్చొని ఈ విధంగా మాట్లాడుతుంది, నన్ను ప్రేమించిన వాడు నీ మూలాన నన్ను వద్దు అంటున్నాడు. ఎందుకనగా నీవు నన్ను స్వయంవరంలో గెలిచావు కాబట్టి నీవే నన్ను పెళ్లి చేసుకోవాలి అని చెప్పి భీష్ముణ్ణి అంబ అడిగింది.
ఆ సమయంలో భీష్ముడు ఈ విధంగా సమాధానం ఇచ్చాడు. నేను ఏదైతే చేశానో అది సత్యం కోసం చేశాను. నేను ఆజన్మ బ్రహ్మచారిని, ఎవరిని వివాహం చేసుకోలేను అని చెప్పి. ఆ క్షణాన అంబ ఈ విధంగా చెప్పింది. అంబ తాను మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోయినా ఆమె తపస్సు చేసి దేవతలను పిలిచింది. నాకు శాపం ఇచ్చింది. ఏమని అంటే, నీ మరణం నా మూలానే జరుగుతుందని చెప్పి. ఆ మాటలు నవ్వుగా వినిపించాయి, కానీ అదే నిజమైంది. ఇదిలా ఉండగా విచిత్ర వీర్యుడు పెళ్ళయ్యాక రాజ్యపాలనలో నిమగ్నమయ్యాడు. కానీ అదృష్టం కరుణ చూపలేదు. ఆత్మశక్తి తగ్గిపోయి రోజు రోజుకి బలహీన పడిపోయాడు. నా ఎదుటే నా సోదరుడు క్షీణించిపోయాడు. చివరికి మరణించాడు. అప్పుడు నా మనసులో పెద్ద ప్రశ్న మిగిలిపోయింది. ఇప్పుడు ఈ వంశాన్ని ఎవరు కొనసాగించాలి? హస్తినాపురానికి మళ్ళీ రాజు కరువైపోయాడు అనే ప్రశ్న. తల్లి సత్యవతీదేవి నన్ను చూస్తూ ఇలా అడిగింది, ఈ వంశానికి వారసుడు కావాలి భీష్మ అని. నా నోట మాట రాలేదు. నా మనసు అంతా మౌనంగా మారిపోయింది. ఆ సమయంలో తల్లి సత్యవతి మరో మార్గం వెతికింది. ఆమె తన గర్భ సంతానమైన వ్యాసుని పిలిపించింది, వంశాన్ని నిలబెట్టాలని చెప్పి. నేను అంగీకారం తెలపలేదు. కానీ ఈ నిర్ణయానికి నేను అడ్డు కాలేను. నా వాగ్దానమే నాకు బంధనం. నాకు తెలియని బాధను మింగుకుంటూ నేను తిరిగి సామాన్యుని వలె ఉండిపోయాను. వంశ పరిరక్షణకు నేను మౌనంగా ఉన్నాను. సత్యవతి మాత ప్రయత్నం చేత వ్యాసుడు మరియు అంబ అంబాలికలకు ఇద్దరు కుమారులు జన్మించారు. ఒకరు ధృతరాష్ట్రుడు, మరొకడు పాండురాజు. ధృతరాష్ట్రుడు పుట్టుకతోనే అంధుడిగా జన్మించాడు. వీరిని చూసిన మొదటి క్షణమే నా హృదయం ఆనందంతో నిండిపోయింది. వాళ్ళని రాజ్యానికి సిద్ధంగా చేయాలని, హస్తినాపురానికి రాజులుగా తయారు చేయాలని, ధర్మాన్ని గమనించేటట్టు తయారు చేయాలి అనిపించింది. మళ్ళీ ధైర్యాన్ని కూడగట్టుకొని ధృతరాష్ట్రుడు మరియు పాండురాజుకి అన్ని విద్యా బుద్ధులు చెప్పించాను. ధృతరాష్ట్రుడు అంధుడు కావున అతనికి రాజ్యపాలన అప్పగించలేము. కాబట్టి పాండురాజుని రాజుగా ప్రకటించాము. పాండురాజు రాజ్యాన్ని స్వీకరించాడు, రాజధర్మాన్ని గౌరవించాడు. కానీ అతని కోపం అతని జీవితానికి శాపంగా మారింది. ధృతరాష్ట్రుడికి గాంధారి మాత చేత మరియు పాండురాజుకి కుంతీమాతతో వివాహం జరిపించాము. పాండురాజు వనవాసానికి వెళ్ళిన సమయంలో ధృతరాష్ట్రుడే రాజుగా ఉండేవాడు. కానీ అతనికి ధర్మబద్ధత లేదు. ఇలా కొంతకాలం గడిచిన తర్వాత కౌరవులు మరియు పాండవులు జన్మించారు. ధృతరాష్ట్రుడు తన కుమారులపై అమితమైన ఆశ పెట్టుకున్నాడని నాకు అర్థమైంది. నేను హెచ్చరించాను. ధర్మం అంతకంటే గొప్పది అని నేను చాటి చెప్పాను. కానీ అతడు వినలేదు. ఇక్కడే నా శాపం మళ్ళీ నన్ను కలుసుకుంది.
కానీ కౌరవులు మరియు పాండవుల మధ్య ద్వేషాన్ని చూస్తూ నా మనస్సు కుదిపివేసింది. నేనేం తప్పు చేశాను? ఎంతటి శ్రమపడి వీరిని పెంచాను? వారే నాశనం వైపుగా నడుస్తున్నారేమిటి? ఇప్పటి నుంచి ఇది నా కథ కాదు, ఇది ఒక మహాభారత కథ అయిపోయింది. పాండవుల కోసం వివరిస్తే, ధర్మరాజు చిన్న మాటకైనా తలవంచే వినయశీలుడు. భీముడు కోపంతో ఊగిపోతాడు, కానీ అతని హృదయం గంభీరమైనది. అర్జునుడు నా తరహా ధనుర్ధారి, అతనిలో నన్ను నేనే చూసుకున్నాను. ఇక అదే సమయంలో దుర్యోధనుడు హస్తినాపురానికి రాజు కావాలనే ఆశతో ఉండేవాడు. చిన్ననాటి నుంచే కౌరవులు మరియు పాండవుల మధ్య విభేదాలు మొదలయ్యాయి. ఆ పోటీ, ఆ అసూయ నన్ను మౌనంగా మార్చేస్తున్నాయి. ఏది న్యాయం, ఏవి నా పాత్రలు? ధర్మానికి అండగా నిలవాలి, కానీ ఎవరి పక్షాన మాట్లాడలేను, ఎందుకంటే వారిద్దరూ కూడా నా సంతానమే. కానీ పాండవులు ఆద్యంతం ధర్మాన్ని పాటించేవాళ్ళు. అన్యాయం పాలయ్యారు. వాళ్ళు వనవాసానికి వెళ్ళవలసి వచ్చింది. వనవాసానికి కారణము ద్రౌపది వస్త్రాపహరణం. పాండవులు దిక్కుతోచక కూర్చున్నారు. నేను మౌనంగా చూస్తూ ఉన్నాను. నన్ను నిశ్చలంగా నిలిపినది నా ప్రతిజ్ఞ, కానీ నా హృదయం ముక్కలైంది. నా కళ్ళ ముందు జరుగుతుంది తప్పు అని తెలిసినా కానీ మౌనంగా ఉండిపోయాను. ఆ రోజు నా మౌనం నాకు శాపంగా మారింది. పాండవుల కంటే నాకే ఎక్కువ బాధగా ఉంది, ఎందుకంటే వారి బాధ చూస్తూ కూర్చున్నాను, అడ్డుకోలేకపోయాను. అప్పుడే నాకు తెలిసింది ప్రమాణాల కన్నా గొప్పది ధర్మమని. ధర్మాన్ని పాటించిన వాడు ధర్మాత్ముడే, కానీ ప్రమాణాల పేరుతో నేరాన్ని చూస్తూ కూర్చుంటే ఏమవుతుంది? అప్పటి నుండి నా శ్వాస గుండెలో భారంగా మారింది. ఒక రాజధర్మ రహస్య బాధ్యతే నా శిక్ష అయింది. అదే రోజు ధర్మం అధర్మం మధ్య జరిగిన యుద్ధానికి నేను సేనాధిపతి అయ్యాను. గెలుపు ఎవరిది? నేను యుద్ధానికి వెళుతున్నా, కానీ నా విల్లు ధర్మం మీద ఎత్తడానికి కాదు, సమరం గెలవాలనే బాధ్యత మాత్రమే. ఏది న్యాయం, ఏది అన్యాయం నా మనసుకు తెలుసు, కానీ నా ప్రతిజ్ఞ నన్ను ఈ చోటుకు తీసుకుని వచ్చింది. కానీ నా హృదయం పాండవుల పక్షాన ఉంది. ఈ యుద్ధంలో నా విల్లు ధర్మానికి కాదు, నా నిబంధనలకు నిదానంగా నిలబడడానికి మాత్రమే. కన్నవారిపై బాణాలు వదలలేను, కానీ యుద్ధం ఆగదు. నాకు ఈ యుద్ధం ఆపే హక్కు కూడా లేదు. నాకు తెలుసు నా చివరి క్షణాలు ఈ భూమి మీద సమరం మధ్య ముగుస్తాయని. కానీ ఆ చివరి క్షణం వచ్చేంత వరకు నా కర్తవ్యాన్ని చేయక తప్పదు. ఏనాడో ఇచ్చిన ప్రతిజ్ఞ నాకు ముందుకొచ్చింది. ఆ రోజు శాంతనుడి కోసం సత్యవతిని అంగీకరించాను. కానీ ఈరోజు ధర్మానికి వ్యతిరేకంగా కౌరవుల పక్షాన నిలవాలని వారంటున్నారు.
తమ్ముళ్ళ లాంటి పాండవులపై బాణాలు వదలమంటున్నారు. కృష్ణుడు నా ఎదురు నిలబడి చూస్తూ ఉన్నాడు. అతని కళ్ళల్లో బాధ, మరొక కోణంలో శాంతి. నేను మౌనంగా ఉంటే కురువంశం నాశనం అవుతుంది. నేను అంగీకరిస్తే నా హృదయం చీలిపోతుంది. అయినా నాపై ఉన్న బాధ్యత కోసం నా మాట నిలబెట్టుకోవడానికి నేను యుద్ధానికి అంగీకరించాను. ఇది నా అంతిమ ప్రయాణానికి తొలి అడుగు. ఈ నిర్ణయానికి ముందు నేను ఒకసారి మా తల్లిని గంగామాతను జ్ఞాపకం చేసుకున్నాను. అప్పుడు గంగామాత ప్రత్యక్షమై ఈ విధంగా నాతో మాట్లాడింది. నిజమే, తండ్రి మాట నిలబెట్టావు, కానీ నీ హృదయం ఎందుకు మౌనంగా ఉంది అని. నా తల్లికి సమాధానం చెప్పలేకపోయాను. కానీ యుద్ధానికి వెళ్తున్నాను. కానీ గెలిచే దిశగా కాదు, శాంతి కోసం. నా తీర్పు కాదు, ఇది నా విధి అని చెప్పి అక్కడి నుండి బయలుదేరాను. యుద్ధభూమికి ముందుగా వచ్చాను. నా శరీరం బలంగా ఉంది, కానీ నా హృదయం భారంగా ఉంది. ఎదురుగా అర్జునుడు, ఆరాధించే కృష్ణుడు. అతని చేతిలో గాండీవమున్న నా కళ్ళలో మాత్రం నా లోపలున్న గుణాల ప్రతిబింబంగా కనిపించాడు. ఓ కృష్ణ, నువ్వు అతనితో ఉన్నావు. నా మనసు నన్ను ప్రశ్నిస్తోంది. భీష్మ, నీ బాణాలు ధర్మానికి వ్యతిరేకంగా వినిపించబోతున్నాయా? కానీ నేను సైన్యాధిపతిని, ఎంచుకునే స్వేచ్ఛ ఉండదు. నా మొదటి బాణాన్ని నేను వదిలాను. అది విపక్షాన్ని గాయపెట్టలేదు, నా హృదయం ఛిద్రం చేసింది. అర్జునుడిని గాయపరిచే ప్రతిసారి నా లోపల శబ్దం వినిపించేది. ఇతడు నీ మనసులో అదేమిటంటే వీరందరూ కూడా నా సంతానమే అని. నా రక్తము కురువంశం రక్షణ కోసమే ప్రవహించాలి అని అనుకున్నాను. అర్జునుడి బాణాలు నా వైపు వచ్చాయి, కానీ అతని కన్నుల్లో ద్వేషం లేదు, కేవలం బాధ మాత్రమే ఉంది. యుద్ధం లోపల ఇది ఒకటి కాదు, రెండు హృదయాల పోరాటం. యుద్ధభూమికి ముందుగా వచ్చాను. ఇలా యుద్ధం కొనసాగుతూ ఉంది. ఆ రోజు ఉదయం నిశ్శబ్దంగా ప్రారంభమైంది. శత్రువుల్లో ఓ ముఖం నాకు తెలియజేసిందేమంటే తాను శిఖండి అని. నేను నా వాగ్దానాన్ని గుర్తు చేసుకున్నా. ఒక స్త్రీపై, ఓ స్త్రీగా పుట్టిన వారిపై నేను బాణం వదలను. ఇది నా ప్రతిజ్ఞ, ఇది నా ధర్మం. శిఖండి అంటే అంబ మరణించి ఈ జన్మలో నన్ను చంపడానికి వచ్చింది. శిఖండి ముందుగా వచ్చింది, తన వెనకాలే అర్జునుడు. నా చేతుల్లో విల్లు ఉంది, కానీ నేను నిర్ణయించుకున్నాను, నేను ఇక మరణించాల్సిన సమయం వచ్చిందని. ఆ క్షణాన శిఖండి యొక్క బాణం నా గుండెల్లో గుచ్చుకుంది. తర్వాత అర్జునుడి బాణం. నేను ఏమీ చేయలేను. నా మనసు ప్రశాంతంగా నిద్రపోయింది.
ఈ శరీరం ఇక కదలదు, కానీ నా మనసు ఇంకా ధర్మాన్ని పలుకుతూనే ఉంది. శరశయ్య, ఇది నా విశ్రాంతి కాదు, ఇది నా జీవితంలోని చివరి కార్యశాల. యుద్ధం ఆగిపోయింది. నాకు తెలుసు, ఈ శరీరం ఇక నాకు అవసరం లేదు. నా ధర్మం పూర్తయింది. నా మాట, నా పాఠాలు, నా వ్రతం, ఇవన్నీ ఈ భూమిని శుద్ధం చేశాయి. నేను ఎదురుచూశాను సూర్యుడు ఉత్తరాయణంగా మారే క్షణాన్ని, ఎందుకంటే మోక్షానికి అది ఉత్తమమైన మార్గం. నా జీవితంలో నేను ప్రేమించిన వారు, నన్ను బాధపెట్టిన వారు అందరినీ నేను క్షమించేశాను. ఇక నేను వెళ్తున్నాను, ఈ బాణాలపై నుంచి కాదు, నా కర్మల నుంచి విముక్తిగా స్వర్గానికి ప్రయాణంగా. ఇది అండి భీష్ముడి కథ. కానీ మనం అందరం తెలుసుకోవాల్సిన ధర్మగాథ ఇది. మన జీవితంలో మనకి ఎన్నోసార్లు ఎన్నో సమస్యలు వస్తూ ఉంటాయి. ఆ సమయంలో మనము భీష్ముని యొక్క జీవితాన్ని గుర్తు చేసుకోవాలి. ఆయన అహంకారం వదిలాడు, ప్రేమను త్యాగం చేశాడు, రాజ్యాన్ని వదిలి ధర్మాన్ని ఎంచుకున్నాడు. మామూలు మనిషికి ఇది సాధ్యం కాదు, కానీ మనకు ఒక స్ఫూర్తి మాత్రం కావాలి. భీష్ముడు ఒక కథ కాదు, ఒక జీవితం నేర్పే పాఠం. మీకు ఈ కథ నచ్చితే మనం కలిసి మరిన్ని మహాభారత గాథలు తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చితే ఒక లైక్తో మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా చెప్పండి. మరియు ఈ ధర్మగాథలు ఇంకా చాలా మందికి చేరాలంటే Gita lekhanam ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం మరో ఆదర్శవంతమైన పాత్రతో. Gita lekhanam ద్వారా ధర్మ మార్గాన్ని నడిపించే ఇది ఒక చిన్న ప్రయత్నం. ధన్యవాదాలు.